Hi hello friends welcome hi hello friends welcome to my channel Infinity Sandhyarani triple eight. So ఈరోజు మీకు యూట్యూబ్ మొత్తము ఒక ఫోర్ థింగ్స్ మీద నడుస్తుందని నేను నమ్ముతున్నాను. ఒకటి food, next clothing and hair growth, body, skin, ఇవన్నీ అనమాట. సో అందులో భాగంగానే నేను ఒకటి ఈరోజు హెయిర్ గ్రోత్కి, హెయిర్ లాస్కి, నెక్స్ట్ ఇంకా ఏదన్నా తలపైన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి మంచి టిప్ అనుకుంటున్నాను నేనైతే. ఏం లేదండి, ఇక్కడ నేను ఆయిల్ ప్రిపేర్ చేశాను. సో అందరు చేసేదే, నువ్వేం పెద్ద గ్రేట్ అనుకోవద్దు, నాకు తెలిసింది నేను.